మొక్కల్ని పెంచడం ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాలని సిద్దిపేట జిల్లా Husnabad court junior civil judge శివరంజని అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని హుస్నాబాద్ కోర్టు ఆవరణలో సిబ్బందితో కలిసి జడ్జి శివరంజని మొక్కలు నాటారు. అనంతరం కోర్టుకి వచ్చిన కక్షిదారులకి పర్యావరణ పరిరక్షణపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో మాట్లాడారు. వివిధ కారణాలతో ఒక చెట్టును నరికితే దానికి బదులుగా పది మొక్కల్ని నాటి పెంచాలని ప్రతి ఒక్కరికి సూచించారు. మొక్కల్ని నాటడమే కాకుండా ప్రతిరోజు వాటికి నీరు పోసి పెంచాలన్నారు. కోర్టుకి కేసుల నిమిత్తం వచ్చే ప్రతి ఒక్కరూ కోర్టు పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. మొక్కల్ని పెంచితే అవి వృక్షాలై మానవ మనుగడకి దోహదపడతాయన్నారు.
ఏమున్నది అంటే మనందరికీ తెలుసు, చెట్లే మనకు ఆక్సిజన్ ఇస్తాయి, మన కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకుంటాయి, అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా చెట్లను నరికివేత అనేది ఆగడం లేదు. ఒకప్పటి జ ఒకప్పటి మన ఓన్గా మనలో ఒక మనిషిలాగానే, అందుకోసమనే చెట్టుకు అంటే ఈ చెట్టు.
పర్యావరణం అంటే మన చుట్టుపక్కల ఉండే గాలి, నీరు, భూమి, చెట్టు, మనం అన్ని పశువులు, మనము, అన్ని జీవరాశులు అన్నీ కూడా దేని మీద ఆధారపడతాయి? ఉన్న చెట్టు కానీ నేల మీద కానీ ఆ గాలి వచ్చే దాన్ని పీల్చుకునే దాన్ని బట్టి మనం బతుకుతాం, మన జీవులు బతుకుతాయి, క్రిమికీటకాలు కూడా బతుకుతాయి, ఆ చెట్లు కూడా బతుకుతాయి. సో ఇవన్నీ కూడా సూక్ష్మంగా మంచిగా ప్యూరిఫైడ్గా ఉండాలి అని అంటే ఏముండాలి? ఫస్ట్ మనకు చెట్లు ఉండాలి. చెట్టు లేనిదే మన జీవితం కూడా లేదు. సో ఇవాళ ఆ దినం అనేసి దాని గురించి అని చెట్లు నాటుదామని ఇవాళ ఒక్కరోజు కేటాయిస్తున్నాం. అసలు మనం రోజు చేయాల్సిన పని కానీ ఉన్న బిజీ షెడ్యూల్లో ఎవ్వరు చేయరు. కాబట్టి చెట్లు నాటడం కానీ చెట్ల గురించి ఆలోచించడం కానీ ఎవ్వరూ చేయట్లేదు. అవి అవే పెరుగుతాయి, అవి అవే చేస్తాయి, మనకు మాత్రం అన్ని ఇవ్వాలి. సో అట్లాంటి ఆలోచన ఉండకుండా మనం ఏదైనా కానీ మన గురించి అది ఉన్నది అనేది ఆలోచించి ప్రత్యేకంగా ఇవాళ ఒకరోజు దాన్ని నాటి మనం ఇంకా కొద్దిగా వాతావరణంలో ఇంకొన్ని చెట్లని మనము పెంచుతున్నాం. దేని గురించి? మన యొక్క ఉపయోగం గురించి. ఎందుకంటే అది మంచి గాలిని ఇస్తుంది, అది చెడు గాలిని పీల్చుకొని మంచి గాలి మనకిస్తుంది, అది మనకు పూలు ఇస్తుంది, అది పూజకు పనికొస్తాయి, పండ్లు ఇస్తుంది, పండ్లు తింటాం, మళ్ళీ ఎరువులేసి అదంతా కూడా పెంచితే మనకి పంటలు ఇస్తుంది, అన్నీ కూడా ఇస్తుంది. అంటే వరి ఇదంతా కూడా మనం తినేదంతా కూడా అక్కడి నుండే వచ్చేదే కదా. అవన్నీ పెంచితేనే కదా పొలాలు పంటలు ఇవన్నీ చేస్తేనే సాగు చేస్తేనే వస్తాయి. సో ఇవన్నీ చెయ్యాలి అని అంటే ఎవరు చేయాలి? అది ఎవరు చేయాలి?
మనమే మనమే చేయాలి.
ఎవరు చేస్తున్నారు?
ఓ ఓపిక.
ఎవరు చేయట్లేదు. ఎందుకంటే పర్యావరణం అంటే చెట్లు ఒకటే నాటడం కాదు, ఉన్న పరిసరాన్ని శుభ్రంగా పెట్టుకోవాలి. మీరందరూ కూడా వస్తారు, టీ కాఫీలు అది తాగుతారు, ఆడ బాటిల్ పడేసింది, ఇక్కడ కప్పులు పడేస్తారు, పేపర్లు పడేస్తారు. అవన్నీ ప్లాస్టిక్ ఏంటి మొత్తం అంతా వేస్ట్ని దాన్ని రీసైకిల్ చేసింది. ఆ చెట్టు దగ్గర అట్లాంటివన్నీ పడేస్తే ఆ కెమికల్ అంతా కూడా దాన్ని తగిలితే చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకనే మనం పేపర్లు కానీ ప్లాస్టిక్ కానీ ఒక మూలకు పెట్టండి, ఒక చోట చెత్త డబ్బా లేకపోయినా ఒక చోట కుప్ప చేస్తే పనోళ్ళు పొద్దున్న ఉడుస్తారు కాబట్టి అది తీసి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎక్కడ పడితే అక్కడ పడేస్తే మీరు తిరిగే ప్రాంగణమే మంచిగా పెట్టుకోకపోతే మనం ఇంకేం పర్యావరణం చేస్తున్నట్టు చెప్పే కాకుండా బిల్డింగ్లు, ఆఫీసులు, ఊరు ఊరంతా కూడా నాలుగు హండ్రెడ్ ఫీట్ రోడ్లు ఇవన్నీ లేపేసి భూమంతా కూడా దానికి కబ్జా చేసేసుకుంటుంటే, దాని గురించి అది వాడుకుంటుంటే చెట్లు పెంచడానికి ప్లేస్ ఎక్కడ ఉండట్లేదు. కాబట్టి మనలాంటి వాళ్ళు ఏం చేస్తున్నామంటే చిన్న చిన్న మొక్కలు పెంచుతున్నాం. ఆ చిన్న చిన్న మొక్కల వల్ల ఏమవుతుందంటే అది అంతవరకే అవుతుంది, కానీ మొత్తం పొల్యూషన్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రం పీల్చుకొని ప్యూరిఫై చేయలేదు. దానికి కావాల్సిన ఏరియా విడ్త్ కానీ దానికి కావాల్సినంత ప్లాంట్స్ కానీ ఎక్కడా కూడా ఉండట్లేదు. చాలా తక్కువ తక్కువ ప్లేసెస్లో ఉంటుంది. ఇప్పుడు అదే మనం హైదరాబాద్ సిటీ చూసామనుకోండి, సిటీలో మొత్తం అంతా మీకు ఎక్కడ చూసినా బిల్డింగ్సే, చెట్లు చాలా తక్కువ ఏరియాలో కనబడుతుంది. అందుకే maximum most of the people health disaster అంతా కూడా హైదరాబాద్లో ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి రోగంతో సఫర్ అయ్యేది కూడా దానివల్లనే. సో మనము ఎప్పుడైనా కానీ ఒక చెట్టును నరికేస్తే పది చెట్లను నాటాలి, అది మనం బాధ్యతగా తీసుకోవాలి.